Hi, welcome to my channel. నేను మీ అనిత. ఈరోజు నేను మీకు కోడి కూర చిల్లిగార చేసి చూపించబోతున్నా. కోడి కూర తయారు చేద్దాం. అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి.
2 స్పూన్స్ కారం, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఉప్పు, 1 కప్ ఆయిల్.
ఒక చిన్న సైజు చిప్ప ఎండు కొబ్బరి ముక్కలు, మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 10 జీడిపప్పులు, ఒక 10 బాదం పప్పు, ఒక 10 లవంగా, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక 5 ఇలాచి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా తరుక్కోవాలి. ఒక కట్ట కొత్తిమీర సన్నగా తరుక్కోవాలి. ఒక 3 టమాటాలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ గసగసాలు, ఒక 5 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు. ఇప్పుడు కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు, కప్పు పెరుగు వేసి బాగా కలపాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కాక కొబ్బరి ముక్కలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగా, ఇలాచి అన్నీ వేసి దోరగా వేపుకోవాలి. ఇలా వేగాక ఆఫ్ చేసే ముందు గసగసాలు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ ప్యాన్ వేడికే గసగసాలు వేగిపోతాయి. ఇలా వేగాక పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఉల్లిగడ్డలు వేయాలి. ఆనియన్స్ ఇలా ట్రాన్స్పరెంట్గా వేగాక జీడిపప్పు, బాదం పప్పు వేసి వేపాలి. ఇప్పుడు టమాటాలు వేసి వేపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గరం మసాలా దినుసులు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, మగ్గించుకున్న టమాటా, ఉల్లిగడ్డ వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేపాలి. ఇప్పుడు చికెన్ వేసి బాగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేయాలి. 5 మినిట్స్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు వేసి బాగా కలపాలి. ఇలా ఆయిల్ తేలేటప్పుడు ముక్క మునిగేంత వరకు వాటర్ పోసి కలిపి ఒక 10 మినిట్స్ ఉడికించాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత కట్టి మరొక 10 నిమిషాలు ఉడికించాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లి కలిపి వేసుకుంటే చికెన్ కర్రీ రెడీ. ఇప్పుడు చిల్లి గారె చేద్దాం రండి. మినప్పప్పు 5 గంటలు నానబెట్టి కడిగి ఇలా వడబోసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా సన్నగా తరుక్కున్న 2 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. వీటిని ఇప్పుడు సన్నగా చాప్ చేసుకుందాం. ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న వడపిండిలో ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేయాలి. 1 స్పూన్ ఉప్పు, బాగా కలపాలి.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు చేయి తడుపుకొని పిండి ఇలా తీసుకొని అలా వడలేయాలి. Kodikura చిల్లిగార రెడీ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి.